శ్రీమాత్రే నమః. ఈరోజుటి వీడియోలో ప్రాణం పోయినా కూడా తులారాశివారు మాత్రం ఈ స్త్రీని వదులుకోకండి. మీ ఇంటి ముందుకు వచ్చి నిలబడుతుంది. ఆమెతో ఒక్క మాట అనండి చాలు. అసలు ఎవరు ఆమె? ఎందుకు వస్తుంది? ఎందుకు మీ ఇంటి ముందు, మీ గుమ్మం ముందు నిలబడుతుంది? ఈ స్త్రీని అసలు ఎందుకు వదులుకోకూడదు? ఆ స్త్రీ వెనుక ఉన్న కారణాలేంటి, రహస్యాలేంటి, విషయాలేంటి తెలుసుకోవాలనుందా? తులారాశివారు ప్లీజ్ ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది మీ జీవితానికి సంబంధించిన రహస్యం కాబట్టి. మీ జీవితానికి సంబంధించిన ఎన్నో విషయాలు, ఒడిదుడుకులు, ప్రతి ఒక్క విషయం కూడా ఇందులో ఉంది. ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా తులారాశి వారు ఉంటే ఖచ్చితంగా వెంటనే వారికి షేర్ చేసేయండి. ఎందుకంటే వారు కూడా తెలుసుకోవాలి కదా. ఇక మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ప్రాణం పోయిన తులారాశి వారు మాత్రం ఈ స్త్రీని వదులుకోకండి. ఏప్రిల్ మూడు, నాలుగు, ఐదు తేదీల్లో ఆమె మీ ఇంటి ముందుకు వచ్చి నిలబడుతుంది. ఆమెతో ఒక్క మాట అనండి చాలు. తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం మొదటి మూడు పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారి యొక్క స్వభావాన్ని చూసుకున్నట్లయితే ఈ రాశివారు సమతుల్యానికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. ఎప్పుడూ కూడా న్యాయం వైపే ఉంటారు. ఏదైనా విషయంలో తమ తీర్పు కానీ అభిప్రాయాన్ని కానీ చెప్పాలి అంటే న్యాయంగానే చెప్తారని ఉంటారని చెప్పుకోవచ్చు. అక్కడ ఉన్నది మన వాళ్ళ అయినా, మన బంధువులు అయినా, మన తోడబుట్టిన వాళ్ళు అని కూడా ఏ మాత్రం కూడా కనికరం చూపించరు. ఉన్నది ఉన్నట్టుగా న్యాయం ఏదైతే అది కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి కళలు, అలంకరణ, సంగీతం, నృత్యం, డాన్సింగ్ మొదలైన వాటిపై వీరికి ఎక్కువగా ఆసక్తి, ఆకర్షణ ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు ఎప్పుడూ కూడా స్థిరాస్తులు అభివృద్ధి చెయ్యాలని, వంశ పారంపర్యంగా వచ్చేటటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని పొదుపు చేసి తర్వాత తరాల వారికి అందించాలనే కోరిక వీరిలో బలంగా ఉంటుంది. డబ్బు విషయంలో మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంటారు. ఆచి తూచి ఖర్చు పెడుతూ ఉంటారు. ఒక్క పైసా ఖర్చు పెట్టాలంటే వెనక ముందు ఎన్నిసార్లు ఆలోచిస్తారో తర్వాతనే ఖర్చు పెడతారు. ఖర్చు పెట్టే విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి మరీ ఖర్చు పెడతారు. ఈ రాశి వారికి ఉన్నంత మంచి మనసు ఇంకా ఎవరికీ కూడా ఉండదని చెప్పుకోవచ్చు. ఎవరైనా తమ కష్టాన్ని చెప్పినట్లయితే దానికి వెంటనే కరిగిపోయి వారికి తోచిన సహాయాన్ని అయితే చేసేస్తారు. ఈ రాశివారు ఇచ్చిన మాట మీద చివరి వరకు నిలబడతారు.
తాను నమ్ముకున్నటువంటి సిద్ధాంతాలు, విలువలు ఏవైతే ఉన్నాయో వాటిని అస్సలు విడిచిపెట్టనే విడిచిపెట్టరు ఎలాంటి పరిస్థితుల్లోనైనా. అలాగే వీరికి ఉన్నటువంటి వాక్చాతుర్యం కారణంగా చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను త్వరగా ఆకర్షించేస్తారు. ఈ రాశి వారికి అనుభవ జ్ఞానం ఎక్కువగా ఉంటుంది. అనుభవాల మీద ఆధారపడి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఊరికినే ఒట్టిగినే ఏది కూడా నిర్ణయాలు తీసుకోరు, ఎదుటివారికి సలహాలు కూడా ఇవ్వరు. వీరికి అనుభవం అన్నది చాలా బాగా ఉంటుంది. జీవితాన్ని సునిశ్చితంగా గమనిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కదాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఎవరికైనా సలహా ఇవ్వాలి అన్నా, తను నిర్ణయం తీసుకోవాలి అన్న కరెక్ట్ నిర్ణయం తీసుకుంటారు. ఇక రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించిన వ్యాపారస్తులకు ఈ సమయంలో వ్యాపార విషయంలో నక్కతోక తొక్కినట్లే ఉండిపోతుంది. వ్యాపారంలో ఎంతో అభివృద్ధి చెందుతారు. వ్యాపార పరంగా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కొన్ని పనులు పూర్తవుతాయి. అంటే వ్యాపారస్తులు ఏవైనా పెద్ద సంస్థలతో పార్ట్నర్షిప్ చేసుకోవటానికి ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు అనుకూలించటం, అలానే ఒప్పందాలు కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. వ్యాపారపరంగా ఒకప్పుడు ఎవరైతే మిమ్మల్ని మోసం చేసి ఉంటారో వారందరికీ కూడా తగిన గుణపాఠాన్ని అయితే చెప్పబోతున్నారు. బీ రెడీ, స్ట్రాంగ్గా ఇవ్వటానికి సిద్ధపడండి. ఈ రాశివారు ఎప్పుడూ కూడా వ్యాపార విషయంలో అయినా ఏ విషయంలో అయినా కొత్త ధనాన్ని కోరుకుంటుంటారు. నిరంతరం కూడా కొత్త కొత్త విషయాలను తెలుసుకోవాలనే ఆసక్తి చాలా ఎక్కువ ఉంటుంది వీరికి. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయంలో మాత్రం తులారాశి వారు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవలసి ఉంటుంది. ఉద్యోగపరంగా ఈ సమయంలో మీకు కొన్ని ఆప్షన్లు అయితే మీ ముందు ఉంటాయి. వాటిలో సరైన దాన్ని మీరు ఎంపిక చేసుకున్నట్లయితే ఉద్యోగ భవిష్యత్తు అనేది చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ఏమాత్రం తొందరపాటుతోనో, కంగారుతోనో, కన్ఫ్యూజన్లోనో అస్సలు నిర్ణయాలు తీసుకోకండి. అలానే ఉద్యోగ ప్రదేశంలో మీ మంచి కోరుకునేటటువంటి ఒక స్త్రీ అయితే ఉంటుంది. ఆమె మీ పై స్థాయి అధికారి రూపంలోనే లేదా తోటి ఉద్యోగస్తురాలుగా ఉండవచ్చు. అయితే ఈమెకు మీకు మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడినట్లయితే వాటిని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోవటం చాలా మంచిది. అంతేకాని పంతం పట్టుకుని పంతంతో బంధాన్ని దూరం చేసుకోవటం, ఈమెను గనుక వదులుకున్నట్లయితే మీరే బాధపడే పరిస్థితులు ఉంటాయి. ఈమె మీకు ఎంతో సహాయం చేసి ఉంటుంది. అలానే జీవితంలో మీరు ఎప్పుడైతే వెనక్కి వెళ్ళటం కానీ, ఎప్పుడైతే సహాయం కోరుకుంటున్నారో అటువంటి సందర్భాల్లో ఈమె మీ తోడుగా ఉంటుంది.
దాన్నంతటినీ కూడా మీరు మర్చిపోకుండా కృతజ్ఞతతో ఉండవలసి ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతోంది. గ్రహాల యొక్క సంచారంలో మార్పు కారణంగా విద్యార్థులకు అనుకున్న విధంగా ఫలితాలు ఉంటాయి. మీరు కోరుకున్న ప్రదేశాల్లో మీకు ప్రవేశం దక్కటం, ఏ కోర్సులు చేయాలనుకుంటున్నారో ఆ కోర్సులు పూర్తి చేయడం, అలానే విద్యార్థులు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయంలో చక్కగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. కాంపిటేటివ్ పరీక్షల్లో అనుకున్న మార్కులతో అయితే ఉత్తీర్ణత సాధిస్తారు. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే తులారాశివారు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. చాలా వరకు గతంతో పోలిస్తే ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. సమయానికి నిద్రపోవటం, సరైన ఆహారం తీసుకున్నట్లయితే చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గిపోవటం జరుగుతుంది. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా గతంతో పోలిస్తే ఈ మాసం చాలా వరకు నీరసం తగ్గటం, అలాగే శారీరకంగా శక్తి అనేది పెరుగుతుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్త అయితే ఉండాలి. కుటుంబ పరంగా కొంతమంది వ్యక్తులను మీరు దూరం చేసుకునే అవకాశం కనిపిస్తోంది. మాట మాట్లాడేటప్పుడు జాగ్రత్త, కోపం వచ్చినప్పుడు కంట్రోల్ చేసుకోండి, నోరు కంట్రోల్లో చేసుకోండి. మీ మంచి కోరేటటువంటి ఒక స్త్రీ కుటుంబంలో ఉంటుంది. ఆమె మీ యొక్క తోబుట్టువు రూపంలోనూ లేదా జీవిత భాగస్వామి రూపంలోనూ లేదా దూరపు బంధువు రూపంలోనూ ఉండవచ్చు. అయితే ప్రతి విషయంలో కూడా మీకు సలహాలు ఇవ్వటం, మీకు ఏదైనా సహాయం కావాల్సినప్పుడు ముందుగా ఉండటం జరుగుతూ ఉంటుంది. కానీ మీరు మాత్రం కొత్త పరిచయాలు, వ్యామోహంలో పడటం, లేకపోతే ఇతర కారణాల వల్ల ఈమెను దూరం పెట్టడం లేదా పూర్తిగా వదులుకునే పరిస్థితి కనిపిస్తుంటుంది. ఈ విధంగా మాత్రం అస్సలు చెయ్యకండి. ఎందుకంటే ఆ స్త్రీ మీ మేలును కోరుకుంటుంది. ఆమెను దూరం చేసుకున్నారంటే భవిష్యత్తులో బాధపడవలసి వస్తుంది. ఈ స్త్రీ మీ జీవితంలో అదృష్ట దేవతగా చెప్పుకోవచ్చు. ఈమె వల్ల మీరు అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు పొందబోతున్నారు.
అలానే
ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా బాగానే కలిసి వస్తుంది. ఈ సమయంలో రాజకీయస్తులు తమపై గతంలో చేయని తప్పులకు ఏవైతే నిందలు మోసారో అవన్నీ కూడా నిజాలు కావని నిరూపణ చేసుకోవటం జరుగుతుంది. రాజకీయ పరంగా మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు పొందుతారు. సినీ పరిశ్రమలో, కళారంగంలో చూసుకున్నట్లయితే కళాకారులకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కళారంగం పరంగా విశేషమైన మార్పులు చూస్తారు. ఎంతో కాలంగా చెయ్యాలనుకున్నటువంటి డ్రీమ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిలో అవకాశాన్ని దక్కించుకుంటారు. తులారాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావలసిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో ఖచ్చితంగా శుభవార్తలు వింటారు. మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటున్నారో అటువంటి వారు లభించటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. అలానే ప్రేమ విషయాల్లో కూడా మీరు ఈ సమయంలో మీకు బాగా ఉండబోతోంది. అంటే మీకు బాగా కలిసి రాబోతోంది. ప్రేమికుల మధ్య ఏవైనా మనస్పర్ధలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మీ ఇంట్లో ప్రేమ విషయాలు చెప్పుకోవటం, ప్రేమ వివాహం జరిగే అవకాశం కనిపిస్తోంది. ఈ మాసంలో దాంపత్య జీవితంలో శుభవార్తలు వినబోతున్నారు. ఎంతో కాలంగా సంతానం లేక బాధపడే దంపతులు త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు వినబోతున్నారు. అలానే ఈ సమయంలో సంతానం వివాహం చేయటానికి లేదా వారిని విదేశాలకు పంపటానికి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి చక్కగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అంటే పిల్లల పరంగా ఒక శుభవార్త, ఒక గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. మీరు సంతోషపడబోతున్నారు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు మిశ్రమంగా ఉండబోతున్నాయి. కాబట్టి వాటితో తక్కువ మొత్తం పెట్టుబడే పెట్టుకోవటం చాలా మంచిది. అలానే రైతులకు మాత్రం ఈ సమయంలో అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. గతంలో వచ్చిన నష్టాలన్నీ కూడా ఈ సమయంలో వచ్చిన లాభాలతో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారికి ఆర్థిక పరంగా కూడా పురోగతి కనిపిస్తుంది. ఈ మాసం చివరిలో నూతన ఆదాయ మార్గాలు వెతకటానికి చేసే ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. ఈ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి డైమండ్ ధరించటం మంచిది. డైమండ్ కొనుగోలు చెయ్యలేని వారు వైట్ టొపాజో లేదా ఉపాల రత్నాన్ని కూడా ధరించటం మంచిది. ఈ రాశి వారికి శుక్రవారం, బుధవారం, శనివారం రోజులు బాగా కలిసి వచ్చే రోజులు. అంటే మీరు ఏదైనా పని మొదలు పెట్టాలన్నా, ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఎవరితో ఏదైనా మాట్లాడాలి అన్నా, ముఖ్యమైన విషయం డిస్కస్ చేయాలి అన్నప్పుడు ఈ రోజుల్లో ప్రయత్నించండి. ఇక తులారాశికి ఏర్పడే ఫలితాలను చూశారు కదా, మీకు ఖచ్చితంగా నచ్చే ఉందని భావిస్తున్నాను. నచ్చితే మాత్రం ఇప్పటిదాకా మన వీడియోకు లైక్ ఇవ్వకపోతే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్లో, మీ ఫ్యామిలీ మెంబర్స్లో తెలిసిన వారిలో ఎవరైతే తులారాశి వారు ఉన్నారో వారికి తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే వారి జీవితంలో జరగబోయే గుడ్ న్యూస్లు వారు కూడా వినాలి కదా. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.